హాయ్ అండి, మా బిక్కనూరు గ్రామ ప్రజలకి అందరికీ నమస్కారం. నేను మీ బతుకమ్మ మూవీ హీరో విజయభాస్కర్ని. ఈరోజు మన అమ్మ, అమ్మలాంటి మనందరికీ ఊరికి అమ్మలాంటిది అందే జయమ్మ గారు ఆ, ఎలక్షన్లో పోటీ చేస్తున్నారు. మనమందరం అత్యధిక మెజార్టీతో అమ్మని గెలిపించుకోవాలి. ఎందుకంటే మన ఊర్లో ఉన్న సమస్యలన్నీ అమ్మకు తెలుసు. ప్రతి ఒక్క సమస్యను పరిష్కరించి మన గ్రామానికి చేయూతనిచ్చి ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దడానికి అమ్మ ఎంతో ఆ, కష్టపడతారు. ఎందుకంటే ఆ, మీకు అందరికి తెలిసిందే, మన మహిళా శక్తి కానీ, అలాగే యువతకి ఉద్యోగాలు కల్పించడంలో కానీ, ఆ, మన ఊర్లో కూడా కోతుల బెడద కూడా చాలా ఉంది. దానికి కూడా కొత్త సమస్య ఏదైనా పరిష్కారం కనుక్కొని మనందరికీ చేదోడుగా వాదోడుగా ఉంటూ అమ్మ ఆ, మనందరికీ సపోర్ట్ చేస్తుంది. అలాగే వాళ్ళ అబ్బాయి అందే శ్రీధర్ రెడ్డి గారు కూడా ఆ, ఎంతో మంచి పేరుంది, వాళ్ళకు కూడా ఎన్నో సేవలు చేస్తున్నారు వాళ్ళు. సో మనందరం అత్యధిక మెజార్టీతో అమ్మని గెలిపించుకుంటే మనం మన ఊరిని చక్కగా అభివృద్ధి చేసుకోవచ్చు. నా వంతుగా నేను అమ్మకు సపోర్ట్ చేస్తున్నాను. మీరందరూ కూడా అమ్మకు ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ ధన్యవాదాలు. Thank you so much.